ఒక్క రాంగ్ కాల్ ఆమె జీవితాన్ని కష్టాల్లో నెట్టింది. నిరూపకుడు ఒకే ఒక్క రాంగ్ ఫోన్ కాల్ ఓ మహిళ జీవితాన్ని నాశనం చేసింది. నాలుగు కోట్ల రూపాయలు, ఎనిమిది వందలు గ్రాముల బంగారం కాజేశారు. విశాఖలో వెలుగు చూసిన ఈ మోసానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కథ వివరాలు: రెండువేల ఇరవైలో తిరుపతికి చెందిన అక్షయ్ కుమార్ విశాఖకు చెందిన మహిళకు రాంగ్ కాల్ ద్వారా పరిచయమయ్యాడు. తొలుత మాట్లాడాలని ఒత్తిడి చేసేవాడు. ఆమె స్పందించకపోతే వాయిస్ రికార్డులతో బెదిరించేవాడు. మద్దిలపాలెంలో పది లక్షలు తీసుకురావాలని చెప్పి హోటల్కు తీసుకెళ్లి ఆమెను లొంగదీసుకున్నాడు. ఆ వీడియోను రహస్యంగా రికార్డు చేసి భారీగా డబ్బు వసూలు చేశాడు. నిరూపకుడు ఇలా అక్షయ్ బ్లాక్ మెయిల్ చేస్తూ నాలుగు కోట్ల రూపాయలు, ఎనిమిది వందలు గ్రాముల బంగారం దోచేశాడు. వేధింపులు పెంచి వీడియోలను భర్తకు పంపిస్తానని, యాసిడ్ పోస్తానని బెదిరించేవాడు. భయంతో బాధితురాలు ఆత్మహత్యాయత్నం చేసింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. అతనిని తిరుపతిలో అరెస్ట్ చేశారు. దర్యాప్తు వివరాలు: అక్షయ్ దగ్గర నుంచి కారు, అరవై ఐదు గ్రాముల బంగారం, మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. అతని బ్యాంక్ ఖాతాల్లో రెండు కోట్ల నగదు ఉండటాన్ని గుర్తించి సీజ్ చేశారు. కోర్టులో హాజరుపర్చగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. నిరూపకుడు ఇలాంటి మోసగాళ్ల నుంచి జాగ్రత్త. అపరిచితుల నుంచి వచ్చే కాల్స్కు స్పందించే ముందు అప్రమత్తంగా ఉండాలి. బెదిరింపులు ఎదురైతే తక్షణమే పోలీసులను సంప్రదించండి. నిరూపకుడు ఇలాంటి వార్తలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను చందా చేసుకోండి. లైక్ మరియు షేర్ చేయండి. అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడీ స్క్రిప్ట్ అవసరమైన ముఖ్యమైన వివరాలతో మాత్రమే ఉంది. మరింత కుదించాలా లేక ఇంకేమైనా మార్పులు కావాలా?